నా పేరు పద్మప్రియ, నేను సూళ్ళూరుపేటని. మా పక్కింట్లో వీరభద్రయ్య అని ఒక ఆయన చనిపోయారు. ఆ విషయం తెలిసి నేను ఈ ఆచార్య భరద్వాజ సేవా సంస్థకి కాల్ చేసి చెప్పాను. వాళ్ళు చెన్నైలో ఉన్న శంకర నేత్రాలయ వాళ్ళకి కాల్ చేసి చెప్పి వాళ్ళని పిలిపించారు. వచ్చినాక వాళ్ళు వచ్చి కంటి పొరని ఎర్రగడ్డ పొరలాగా ఉన్నది, దాన్ని వాళ్ళు తీసుకున్నారు. ఫస్ట్లో ఎలా ఉన్నదో నార్మల్గానే ఉన్నది. ఆ నేత్రాలు తీసుకున్న వల్ల ఇంకొక ఇద్దరికి చూపులు వస్తాయనేసి ఒక మంచి ఆశయంతో నేను చెప్పాను. వాళ్ళు వచ్చి తీసుకున్నారు. అందుకు వాళ్ళకి కృతజ్ఞతలు.
ఇప్పటి వరకు 478 మంది చనిపోయిన తర్వాత వారి నుంచి 956 కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న 956 మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించిన వెంటనే సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్ళూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్.